సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు కొత్తపట్నం మండలంలో పర్యటించారు. మండలంలోని 5 గ్రామాల్లో సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు తిరిగిన ఎమ్మెల్యేకి అక్కడి ప్రజలు బ్రహ్మరథం పలికారు. ఒక్కో గ్రామంలో దాదాపు 2 గంటల పాటు ఉండి ప్రజల సమస్యలు తెలుసుకునే సమయంలో అర్ధరాత్రి దాటినప్పటికీ ఆయా గ్రామాల ప్రజలు తరగని అభిమానం చూపారు. వారి అభిమానాన్ని చూసిన దామచర్ల రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ ముందుకు సాగారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ముందుగా మడనూరు గ్రామానికి వెళ్లారు. అక్కడ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఏడాది సుపరిపాలన గురించి ప్రజలకు వివరించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. మడనూరుకు చెందిన పలువురు స్థానికంగా ఉండే సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. మండల అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బందితో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను ప్రస్తావించి వాటిని పరిష్కరించాలని దామచర్ల జనార్దన్ రావు ఆదేశించారు. కూటమి ప్రభుత్వం వచ్చి 14 నెలలు అయిందని, గ్రామంలో ఖచ్చితంగా మార్పు కనిపించాలని, ప్రజా సమస్యలు జీరో కావాలని అధికారులను, సిబ్బందిని ఆదేశించారు.
అలా వెనక తీయమను, వెనక. నేను మన్నూరులో ఉండ.
ఈతముక్కల గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈతముక్కల గ్రామంలోని 4 కాలనీల్లో నీటి సమస్య ఉన్నట్టు ప్రజలు చెప్పారు. వెంటనే అక్కడి సచివాలయ సిబ్బందితో దామచర్ల ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. 1,25,00,000 రూపాయలతో ఈతముక్కల గ్రామంలో ఓవర్ హెడ్ ట్యాంక్, పైపు లైన్లు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
ఇక్కడ
ఉన్నప్పుడు
బాగా చేసినందుకు మీకు
మీకు కూడా కోరుకునేది ఒకటే, మనకి ఊర్లో మార్పు కనపడాలి. మనకి శానిటేషన్ ఇందాక వచ్చేటప్పుడు కూడా చూపించాను. శానిటేషన్లో ఎక్కడ కూడా మనకు కొన్ని ప్లేసెస్లో కాలువలు ఉండవు, మీకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉండదు. కొన్ని దగ్గర డ్రైనేజ్ ఉండే దగ్గర క్లీన్ చేయటం, అదేవిధంగా ఎక్కడ కూడా చెత్త అనేది కనపడకుండా పిచ్చి గ్రాస్ ఉండేది కూడా అవన్నీ కూడా క్లీన్ చేసే పరిస్థితులు రావాలి. ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళండి, ఆఫీస్లో కూర్చోవాకండి. ఫీల్డ్ లెవెల్లో మీరు 3 గంటలు తిరిగారు అంటే ఖచ్చితంగా మీకు ఈ ఊర్లో ఏమేమి ఉన్నాయి, ఏంటి, మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది మీకు తెలుస్తుంది. రోజుకి ఒక 40 ఇళ్ళు అట్లా పెట్టుకోండి. ఏ ఉన్నాయో పేపరు బుక్ పెట్టుకోండి, రాసుకోండి. వాళ్ళ దగ్గర పేపర్స్ కూడా తీసుకోండి.
ఏమేం కావాలో డాక్యుమెంట్స్ తీసుకొని డాక్యుమెంట్స్లో మీరు చేసి పంపించే మార్గం మీరు చేయండి. చెప్పినప్పుడు ఖచ్చితంగా ఊర్లో ఉండే ప్రాబ్లమ్స్ అంతా వస్తారు. దాంట్లో పని అవుద్ది అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా చేసేయండి. ఇబ్బంది ఉన్నప్పుడు అతనికి చెప్పండి, ఈ విధంగా ఇబ్బంది ఉంది, దీన్ని మేము చేయడానికి ఇబ్బంది కుదరదని చెప్పండి. కాబట్టి మనము ఆ గ్రీవెన్స్ పెట్టుకోండి. ఆఫీసుల కాడ కాకుండా ఒక ఊర్లో పెట్టుకొని ఊర్లో ఒక విధంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ముందు మనం తిరిగి ఆ ఉండే సమస్యలు కానీ అధికారుల దగ్గర వాళ్ళకి చెప్పేసి వాళ్ళ చేత చేపించారంటే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, మీకు కూడా చేసిన దానికి మీకు ఒక సాటిస్ఫాక్షన్.
రాజుపాలెం గ్రామానికి చేరుకొని రాములవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వజ్జిరెడ్డిపాలెం చేరుకున్నారు. ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యేకి చెప్పుకున్నారు. గత కొన్నేళ్ల నుండి తాము పడుతున్న ఇబ్బందులను చెప్పారు. ప్రజా సమస్యలను సావధానంగా విన్న అనంతరం రెవెన్యూ సమస్యలను వెంటనే పరిష్కరించాలని తహసీల్దార్ను ఆదేశించారు. సచివాలయ సిబ్బంది సచివాలయంలో కూర్చోకుండా ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించాలని ఆదేశించారు.
డీజే లేని వ్యాన్ ఎందుకు పెట్టారు?
ఒరే ఒరే ఇంత ఎందుకు స్వామి అటు ఉన్నాడు మళ్ళీ.
ఆయన ఇచ్చారుగా మనం చెప్పిన తర్వాత అది వరకు పెట్టకాకండి. ఇప్పుడు వీళ్ళ ఊర్లో పోయినసారి ధోబీ ఘాట్ దగ్గర ప్రాబ్లం అయింది కదా, దాన్ని మేము క్లియర్గా చెప్పాం. ఆ ఊరిలో కూడా పిలిచి వాళ్ళు ఏదో 2 యాత్రికలు ఉన్నా మాకు అన్నారు.
గవళ్లపాలెం వెళ్లేసరికి అర్ధరాత్రి అయినప్పటికీ అక్కడి ప్రజలు దామచర్లకు బ్రహ్మరథం పట్టారు. గ్రామ పొలిమేర్ల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు చేరి ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ఆంజనేయ స్వామివారి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గ్రామస్తులతో సమావేశం ఏర్పాటు చేశారు. గవళ్లపాలెంలో 1,35,00,000తో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని అన్నారు. కొంతమంది తమకు ఇళ్ల స్థలాలు కావాలని ఎమ్మెల్యేను కోరగా ఇక్కడ ఉన్న జగనన్న కాలనీని వెరిఫై చేసి అర్హులైన వారికి పట్టాలు ఇవ్వాలని అధికారులు ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ సీనియర్ నాయకులు ఎద్దు శశికాంతభూషణ్, సింగరాజు రాంబాబు, టీవీ శ్రీరామ్మూర్తి, ఈశ్వర్, మహిళా నాయకురాలు నాళం నరసమ్మ, బీజేపీ మండల ఇన్ఛార్జ్ అమరసింహం, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు.
మన ఎంఆర్ఓ గారికి వీళ్ళకి చెప్పాను నేను, ఒకరోజు మీకు టైం ఇస్తారు, ఒకరోజు డేట్ ఇస్తారు. ఆ డేట్లో వారానికి ఒక పంచాయతీ పెట్టుకొని వాళ్ళు ఇక్కడే కూర్చుంటారు. పంచాయతీలో మన ఊర్లో ఉండే ఏదైతే ఉన్నాయో ఆన్లైన్ ఎక్కకపోవచ్చు, లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఉండే, రెవెన్యూ ఇబ్బందులు ఉండే అన్నీ కూడా ఆ రోజు కూర్చొని మొత్తం పరిష్కారం చేస్తారు. మీకు అయ్యేటట్టుండి ప్రభుత్వం నుంచి అయ్యేటట్టుంటే అయ్యిద్ది అనేది అప్పుడే చేసేస్తారు. లేకపోతే ప్రభుత్వంలో ఏదైనా 22A కానీ, లేకపోతే డాటెడ్ ల్యాండ్ కానీ, లేకపోతే అసైన్మెంట్ కానీ ఇట్లాంటిది ఏదైనా ప్రాబ్లం ఉంటే అది కూడా చెబుతారు.
మీకు ఇంకా అంటే వేరే ఆలోచన లేకుండా క్లియర్గా దాన్ని చేస్తారు. ఇప్పుడు మన వాళ్ళు చెప్పిన దాని మీద వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చేసి వాళ్ళ పేపర్లు తెప్పించేసి 22లో మార్చారు కాబట్టి దాన్ని ఎట్లా మారుస్తారో అది కూడా చూద్దాం. చూసి మార్చి ఉంటే 22 మార్చి ఉంటే దాన్ని మళ్ళీ తిప్పి మారుద్దాం. మార్చి మళ్ళీ మనది ఎట్లా చేయాలో మనం చూసుకుందాం. అది ఎట్లా చేయొచ్చు, అది మార్చుకోవచ్చు కదా, అదేం చేసుకో, ఎందుకు చేయకూడదు?